ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గమనించండి, దేవుని వర్తమానం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవ వెలుగును కలిగి ఉండునని వారితో చెప్పాను. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన లోకమునకు వెలుగు, వెలుగు మాత్రమే కాదు, ఆయన వెలిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చీకటి కార్యములను, చీకటి చింతలు, చీకటి క్రియలను, చీకటి శక్తులను ఆయన పారద్రోలి తన వెలుగును నింపి కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని నామమును మనం ప్రార్థన చేస్తే వెలుగైన దేవుడు నీలో నుండి, నీ గృహంలో నుండి, నీ హృదయంలో నుండి ఆ చీకటిని పారద్రోలి ఆయన వెలుగుతో నిన్ను నింపువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే జీవపు వెలుగు నడిపించే ప్రభు కలిగి ఉన్న బిడ్డలు మనం నోరు తిప్పితే దేవుని బిడ్డలకు విశ్వాసంతో కూడిన వెలుగు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే విశ్వాసులు వెలుగు బిడ్డలు, వెలుగుమయమైనటువంటి యేసు ప్రభును కలిగి ఉన్నారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయ కాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లోకమునకు వెలుగై ఉన్నారు. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ప్రభు చెప్పాను. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తన బిడ్డలను నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు అని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే కీర్తనకారుడు ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం గమనిస్తే, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడని నేను ఎవరికి భయపడుదును అని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, భక్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి మనం గమనిస్తే ఆయన రాస్తూ, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్యలో జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందుడు జ్యోతుల వలె కనబడుచున్నారు. చూసారా, మనము లోకానికి జ్యోతులు, దివ్య జ్యోతులు, ఆరని జ్యోతులు, అగ్ని జ్యోతులుగా ఉన్నామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే చీకటి ప్రపంచంలో వెలుగు బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే నీవు లోకానికి వెలుగై ఉన్నావని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రజలలో ఆయన వెలుగును ఆయన కనుపరచువాడు చూపించే దేవుడని చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన వెలుగు, ఆయన వెలుగు మాత్రమే కాదు, మీరు లోకానికి వెలుగై ఉన్నారని మనతో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత శ్రేష్టమైన ధన్యత, కృప దేవుడు మనకిచ్చాడో దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే కీర్తన కావడంట, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింప చేయుము, నీ కృపచేత నన్ను రక్షించుమని భక్తుడు తెలియచేస్తాడు. అలాగే వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవునని కీర్తనకారుడు ముప్పై నాలుగు కీర్తన ఐదవ వచనం తెలియచేస్తుంది. నిజమే, ఆయన తట్టు చూడగానే వెలుగు, ఎందుకంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నారు, క్రీస్తే వెలుగై ఉన్నారన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్న యేసు ప్రభువారు పుట్టక ముందు ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా ప్రవచించాడు. ఏమని? చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథం తొమ్మిది రెండులో మనం చూస్తున్నాం. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించున్నది అని ప్రభువారు చెప్పిన మాట మన జ్ఞాపకం చేసుకుంటే నిజముగా ఆయన లోకానికి వెలుగై ఉన్నారు, ఆయన బిడలకు వెలుగందించే ఆ దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన అందించే వెలుగులోనికి, రక్షణ మార్గంలోనికి వచ్చాక మనకు సంతోషం, సమాధానం కలుగుతుందని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే దేవుడు నిజముగా ఆశ్చర్యకరమైన వెలుగు ఆయన అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేసు. అందుకనే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రసురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో భక్తుడు తెలియచేస్తున్న. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, దేవుని వెలుగు నీలో ఉంటే భయమెందుకు? వెలుగు మాటలు నీలో నీలో ఉంటే భయమెందుకు? వెలుగు ఆ తలంపులు, ఆ వెలుగు క్రియలు కలిగించు దేవుడు చేసే కార్యాన్ని నీకు తెలియచేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మాత్రమే కాదు, మనము లోకానికి వెలుగు ఉన్నామని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన వెలుగు ప్రకాశింపచేసే దేవుడు, వెలుగు సంబంధులుగా చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన ద్వారానే మనము వెలుగు పొందగలము, ఆయన ద్వారానే మనము చీకటి శక్తిని జయించగలము, ఆయన ద్వారానే సమస్తాన్ని మనము జయించగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఎరుగైన యేసయ్యను వెంబడించుటకు ఇప్పుడే తీర్మానం చేసుకుని ఆయన వెలుగులో నడుచుటకు ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలో జ్ఞాపకం చేసుకుని నడిపించి కార్యక్రమాలు జరిగించి మహిమ పొందును గాక. Amen. May God bless you.